ఇక నేను షూటింగ్ చేయట్లేను మహేష్ బాబుతో అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారు రాజమౌళి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మరి ఉన్నట్టుండి రాజమౌళి ఇలా మాట్లాడడానికి గల కారణం ఏంటి అని అంటే, మరి కీరవాణి కొడుకు శ్రీసింహ ఎంగేజ్మెంట్ పనులు చాలా వరకు ఉన్నాయట. ఇక దానికి సంబంధించి ఫోటోగ్రఫీనే మరి సంగీత్ దాదాపు 10 రోజుల వరకు ఉండబోతుందట. ఆ బిజీలో చాలా చాలా బిజీగా ఉన్నారట రాజమౌళి. అయితే రీసెంట్గానే మరి రాజమౌళి మహేష్ బాబుకు సంబంధించిన SSMB29కి సంబంధించి స్క్రిప్ట్ అయితే పూర్తి చేశారు. దానికి సంబంధించి లొకేషన్లు కూడా వెతికారు. కానీ అయినప్పటికీ కూడా తనకు టైం అస్సలు కుదరడం లేదట. ఈ పెళ్లి సందర్భంగానే చాలా వరకు బిజీగా ఉన్నప్పటికీ కూడా మహేష్ బాబును చాలా దూరం పెట్టనున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ఇక సినిమాకి సంబంధించి ఇలా మాట్లాడతానని ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయరు. ఎందుకు అనంటే రాజమౌళి ఈ పెళ్లి తర్వాతనే ఎన్ని ఏదేమైనా SSMB29 start చేస్తానని చెప్పి మాట్లాడుకొచ్చారట. ఆ సంగీత్లో బిజీగా ఉంటాను కాబట్టి ఆ సినిమా సగం, ఈ పెళ్లి సగం నేను చేయలేను కాబట్టి పూర్తిగా పెళ్లి పనులు అయిపోయి ఈ పెళ్ళి అయిపోయిన తర్వాతనే నేను రంగంలోనికి దిగుతాను అంటూ కూడా మాట్లాడుకొచ్చారట రాజమౌళి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక ఈ వార్తలు విన్న సూపర్ స్టార్ మహేష్ బాబు ఫ్యాన్స్ అయితే ఒక్కసారిగా నిరుత్సాహానికి గురయ్యారని కూడా చెప్పొచ్చు.